Hi friends, ఈరోజు వచ్చేసి మనము టేస్టీ టేస్టీగా మిల్ మేకర్ పలావ్ తయారయ్యే విధానం అయితే చూద్దామండి. ఇక్కడైతే బియ్యం నార్మల్ బియ్యం అయితే తీసుకున్నాను అనమాట. నానబెట్టుకున్నాను కడిగేసి. ఇంకా తర్వాత కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్ తీసుకున్న తర్వాత నెయ్యి అయితే యాడ్ చేసుకున్నాను. గరం మసాలా అనమాట, చెక్క లవంగాలు అవన్నీ యాడ్ చేసుకున్నాను అనమాట. ఇంకా పచ్చిమిర్చి, కొద్ది కరివేపాకు, ఇంకా బిర్యానీ పత్తా అవన్నీ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు, ఇంకా టమాటా అనమాట, ఐదారు టమాటాలు, కొద్దిగా సాల్ట్ అనమాట. సాల్ట్ కూడా యాడ్ చేసుకుని మంచిగా కలుపుకోవాలి. కాసేపు మూత పెట్టుకొని మగ్గనిచ్చాలన్నమాట. కాస్త పెరుగు కూడా యాడ్ చేసుకోవాలండి. పెరుగు యాడ్ చేసిన తర్వాత కాస్త కలుపుకోవాలి మనం. కలిపిన తర్వాత కొద్దిగా ధనియాల పౌడరు, కొద్దిగా కారం పొడి, కొద్దిగా సాల్టు, తర్వాత గరం మసాలా అవన్నీ వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలండి. తర్వాత మిల్ మేకర్ అనమాట, మిల్ మేకర్ కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా మగ్గనిచ్చాలన్నమాట. కుక్కర్ చిన్నగా అయిపోయింది. నేనైతే ఇక్కడ పెద్ద కుక్కర్ తీసుకొని ఇంకా తర్వాత వేడి వాటర్ కూడా యాడ్ చేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకున్నా. ఇందాక మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, దీంట్లో వేసేసి మూత పెట్టేసి ఒక త్రీ ఈజీలు వస్తే సరిపోతుంది అనమాట. మనకి tasty tasty meal maker pulao అయితే తయారైపోతుంది. కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.